అంటే సోమవారం 23వ తేదీన సూర్యనారాయణ అని ఒక రైతు, ఆయన అయితే పామిడిలో నివాసం ఉంటాడు. ఆయనకి బూదేడు గ్రామంలో పొలం ఉంది. వాళ్ళ తాతకు 1.40 ఎకరాలు, అది కుమ్మరి ఇనాము భూమి ఆయనకుంది. ఆయన నుంచి వీళ్ళు సూర్యనారాయణ వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. ఆ ముగ్గురు అన్నదమ్ముల్లో మిగతా ఇద్దరు ఒక ఆయన 1 ఎకరాను, ఇంకొక ఆయన 94 సెంట్లు ఎక్కించుకున్నారు. కానీ వాళ్ళకి రైతువారి పట్టా ప్రకారం అయితే 1 ఎకరా 40 సెంట్లు మాత్రమే వస్తుంది. అంటే మూడు భాగాలు 46 సెంట్లు మాత్రమే వస్తుంది ఒక్కొక్కరికి. కానీ వాళ్ళు ఇదివరలో మొత్తం ముగ్గురు అన్నదమ్ములు బాగా పరిష్కారం చేసుకున్నారు. అది 357 ఎకరాలుగా దాన్ని 135 సర్వే నెంబర్లో బాగా పరిష్కారం చేసుకున్నారు. అంతా ఎలా వచ్చింది అని అంటే వాళ్ళు ఏ డాక్యుమెంట్లు చూపడం లేదు. అంటే వాళ్ళు ఆ సర్వే నెంబర్లోనే వేరే రైతులతో కొన్నట్లుగా ఎలాంటి డాక్యుమెంట్లు మాకు చూపడం లేదు. తర్వాత ఈ 154లో మిగులు భూమి అనేది ఆ సర్వే నెంబర్లో మిగులు భూమి అని ఉంది. అది 2 కోట్ల ఖాతాలో ఉంది. ఈ సూర్యనారాయణ 154లో చీనా చెట్లు పెట్టుకొని ఉన్నాడు. ఈ 135 సర్వే నెంబర్కి ఆయన మాకు అడంగల్లో మా పేరు నమోదు చేయండి అని మనకు గతంలో కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి మూడు నాలుగు సార్లు వస్తూ ఉన్నాడు. అలాగే స్పందనలో కూడా ఇదివరలో కలెక్టరేట్లో కూడా ఇచ్చినాడు. దానికి ఏమంటే ఆ డాక్యుమెంట్లు క్లారిటీగా లేవు. అంటే ఆయన మామూలుగా కుమ్మరిన రైతువారి పట్టా ప్రకారం 46 సెంట్లు మాత్రమే సూర్యనారాయణకు భాగం వస్తుంది. కానీ వాళ్ళ అన్నదమ్ములంతా కలిపి 154 ఒక ఎకరా లాగా రాసుకున్నారు. ఆయనకి మొత్తము చేయడానికి వాళ్ళ అన్నదమ్ముల్లోనే డిస్ప్యూట్ ఉంది. అంటే ఫ్యామిలీ డిస్ప్యూట్ కూడా ఉంది దీంట్లో. ప్లస్ ఆయనకి టైటిల్ ఎలా వచ్చింది 154 అనే క్లారిటీగా డాక్యుమెంట్ కూడా మనకేమి చూపడం లేదు. అందువలన ఈ సర్వే నెంబర్ ఇప్పటి వరకు పెండింగ్లో ఉంది. గతంలో కూడా ఆయనకి ఎండార్స్ రూపంలో కూడా ఇదివరలో తహసీల్దార్ కూడా మీరు నమోదు చేయాలని 154 ఎకరాలకి డాక్యుమెంట్ హక్కుపత్రాలు చూపించండి అని చెప్పి కూడా ఎండార్స్మెంట్ ఇచ్చినారు. కానీ ఆయన ఇప్పటివరకు ఎలాంటి హక్కుపత్రాలు కూడా మాకేం దాని మీద సమర్పించలేదు. నేను సాగులో ఉన్నాను కాబట్టి నాకు ఆ మొత్తానికి మీరు పాస్బుక్ చేయాలనే వర్షన్లోనే ఆయన సూర్యనారాయణ గారు చెప్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన సోమవారం గత 23వ తేదీ సోమవారం గ్రీవెన్స్లు ఇక్కడికి వచ్చినారు. ఆ రోజు ఎమ్మెల్యే ప్రోగ్రాం ఉండడం వల్ల నేను పెనకచర్లకు వెళ్ళినాను. ఇక్కడ చూసుకుని ఆయన కలెక్టరేట్కి వెళ్ళినారు. అక్కడే ఈ విధంగా ఇన్సిడెంట్ జరిగింది. తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా మనకి జాయింట్ కలెక్టర్ గారు కూడా అన్ని డాక్యుమెంట్లు ఆర్డీఓ గారి సమక్షంలో అన్ని వెరిఫై చేసినారు. ప్లస్ నిన్న కూడా జేసీ గారు వచ్చి వాళ్ళ కుటుంబానికి అక్కడ వెళ్ళేసి పరామర్శించి వాళ్ళ భార్యకు కూడా 1 లక్ష రూపాయలు చెక్కు కూడా అందించినారు. అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా హామీ ఇచ్చినారు. మీ అన్నదమ్ములందరినీ పిలిపించేసి మేము అన్ని డాక్యుమెంట్లన్నీ పరిశీలించి మీకు ఈ భూమిని ఎక్కిస్తాము, మీకు న్యాయం చేస్తామని కూడా సార్ హామీ ఇచ్చినారు. సార్ ఆదేశాల మేరకు కూడా మేము వాళ్ళందరినీ పిలిపించేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ భూ సమస్యలు కూడా మేము పరిష్కరించి వాళ్ళకి పాస్బుక్స్ మంజూరు చేస్తామని నేను తెలియజేస్తున్నాను.